హలో యూయర్స్, ఈరోజైతే మిమ్మల్ని మన చిన్నప్పుడు సంతలు చూసుంటాం, కానీ ఇప్పుడైతే సంతలు కొంచెం రేర్గానే ఉంటున్నాయి. ఇప్పుడైతే మేము మా అమ్మకి పెట్టే కొత్త బిజినెస్ కోళ్ళు కొందామని చెప్పి సంతకు వచ్చాము. ఈ సంతకైతే అందరూ కోళ్ళు వాళ్ళ ఇంట్లో పెంచినవి బండ్ల మీద అలాగే ఇలా ఆటోల మీద తెచ్చేసి దుకాణాలు వేసుకుంటున్నారనమాట. అంటే ఒకే రకం కాదు, నాటుకోళ్ళు, జాతి కోళ్ళు, పూరిపెట్టలు, అలాగే దేశ పెద్దవి ఉంటాయి కదా దేశవాళీ కోళ్ళు, ఇవన్నీ కూడా తెచ్చి ఒకే చోట అంగటి ఇలా చేసి మొత్తం అమ్ముతారు కదా. సంతలు అయితే ఇప్పుడైతే ఎక్కడో ఉంటున్నాయి. అలాగే మనకి మన రెండు రాష్ట్రాలకి అయితే అతిపెద్ద సంత ఆవులు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ, అలాగే కోళ్ళు కానీ, కోడి పుంజులు కానీ అన్నీ కూడా ఈ సంతలో అయితే దొరుకుతుంది. అది ఎక్కడంటే మనకి విజయనగరం జిల్లా అలమండ అనమాట. అలమండ సంత సోమవారం జరుగుతుంది. ఆ సోమవారం సంతలో మనకి మంచి రకరకాల జాతి కోళ్ళు, అలాగే పూరుకోళ్ళు, మనకి ఏం కావాల్సిన అన్నీ ఇక్కడ ఉంటాయి. అలాగే ఆవులు, మేకలు మంచి మంచి రేట్లకి అయితే దొరుకుతాయి. మేమైతే కోళ్ళు కొనడానికి వెళ్ళాము. ఇప్పుడైతే మేము కడక్నాథ్ కోళ్ళు తీసుకున్నాం అనమాట. అన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయన్నమాట. మనకి ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్ ఎక్కువైంది కదా, కొంచెం అక్కడితో పోలిస్తే ఒక 150 తక్కువ రేట్లో. అందులోనే మనం ఏ జాతి ఏంటి అని దగ్గరుండి చూసి కొనుక్కో సంతల్లో అయితే. అలాగే ఆన్లైన్లో మనకి చికెన్ కోసం కొనుక్కునేవి అయితే ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఇక్కడ అంగట్లో కొనుక్కున్నవి అయితే బెస్ట్ ప్రైజ్లకి ఉంటాయన్నమాట. మరి మేమైతే మా అమ్మకి ఇక్కడ ఇల్లు కట్టాను. ఆ ఇల్లు కూడా మీకు వీడియోలో పోస్ట్ చేశాను కదా. మా అమ్మకి కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తానని చెప్పాను కదా, అది కూడా త్వరలో చెప్తానని చెప్పాను కదా. కోళ్ళ బిజినెస్ అయితే స్టార్ట్ చేద్దామని నాటుకోళ్ళు అనుకుంటున్నాం అనమాట. నా ఆలోచన ఎలా ఉంది, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి.